ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చిన తర్వాతనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు ఓటు అడగాలి బీజేపీ పట్టబద్దుల ఎమ్మెల్సీ అభ్యర్థి మైల్ అంజరెడ్డి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చిన తర్వాతనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటు అడగాలని భారతీయ జనతా పార్టీ పట్టబుద్దుల ఎమ్మెల్సీ అభ్యర్థి మైల్ అంజరెడ్డి డిమాండ్ చేశారు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ మరియు పార్టీ నాయకులతో కలిసి బుధవారం విలేకరులతో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పట్టబద్దుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన తనకు మొదటి ప్రాధాన్యత ఓటును ఇవ్వాలని ఈ సందర్భంగా పట్టబద్దుల ఓటర్లను మీడియా ద్వారా కోరుతున్నానని అన్నారు అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వివిధ విద్యా సంస్థలకు ప్రభుత్వం బకాయి ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పించిన తర్వాతనే ఈ ఎన్నికల్లో ఓటు అడగాలని డిమాండ్ చేశారు అలాగే కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు అమలు చేసిన తర్వాతనే ఓటు అడగాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు దాదాపు ప్రస్తుతాలు అందరికీ కూడా పరిచయమే మరియు రంజన్ రెడ్డి గారు శంగారెడ్డి పాస్ చాలా వరకు కూడా సోషల్ ఆర్గనైజేషన్ ఆ సేవా సంస్థల వాళ్ళ సర్వీస్ ఎక్కువ ఉంటుంది చాలా రోజులు కూడా భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్న ద్వారా మేము వారి రోజు దృష్టి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొన్నటికి మొన్న భారతీయ జనతా పార్టీ బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టడం జరిగింది ఎప్పుడైతే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇవ్వడంతోనే ప్రతి ఒక్కరు ఉద్యోగులైనా తర్వాత బిజినెస్ బిజినెస్మెన్లైనా తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులైనా ఇండస్ట్రిస్టులైనా చాలామందికి వెసులుబాటు కలిగింది దాంతోనే దాంతోనే ఏంటంటే ఎప్పుడైతే గత అరవై సంవత్సరాల నుండి ఇన్కమ్ ట్యాక్స్ రిలీ రిలీఫ్ ఇవ్వకపోవడంతో మొన్నటికి మొన్న ఇంత పెద్ద మొత్తంలో మూడు లక్షల నుంచి పన్నెండు లక్షల దాకా పెంచుకోము ఇది ఘనత మోదీ గారికి దక్కింది ఎందుకంటే ఇన్కమ్ చాలా జనరేట్ కావాలి అందరికీ బాగా లోన్స్ రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎంప్లాయీకి ఒక లక్ష రూపాయలు బెనిఫిట్ వస్తూ ఉన్నది ఒక చిన్న వ్యాపారస్తులకు లక్ష రూపాయలు బెనిఫిట్ వస్తూ ఉన్నది దీన్ని బట్టి మేధావులకు ఎంత బెనిఫిట్ వస్తుందో ఆలోచించాలి రెండోది ఏంటంటే రాబోయే రోజుల్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఈ ఎంప్లాయీస్ విషయాన్ని తీసుకుంటే ప్రతి ఒక్కరికి ఓడీ ఫెసిలిటీ కూడా ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల దాకా ప్రతి ఒక్కరికి ఓడి ఫెసిలిటీ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకైనా ఇన్ టైంలో శాలరీస్ వస్తలేవు ఇన్ టైంలో శాలరీస్ రాకపోతే సివిల్ చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది ఈ సివిల్ ఇబ్బంది అయితే రాబోయే రోజుల్లో వాళ్ళు లోన్ ఏదైనా కావాలన్నా ఇబ్బంది అయితేనే ఆలోచనతోనే ఇది ఒక ప్రపోజల్ ఉంది దాన్ని బట్టి చిన్న వ్యాపారస్తులకైనా ఏదైనా వ్యాపారం చేసుకొనికైనా ఇబ్బంది లేకుండా ఇవ్వడానికి ఆస్కారం అదేవిధంగా కాంగ్రెస్ విషయంలో తీసుకుంటే ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీలు ఉద్యోగాల విషయంలో తీసుకుంటా కానీ రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తా ప్రతి సంవత్సరంలో రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తా అని జూన్ సెకండ్ నుండి సెప్టెంబర్ సెవెంటీన్ లోపల ఫిలప్ చేస్తా అని చెప్పాను ఎక్కడ ఫిలప్ దాకా లేదు వాళ్ళు ఫిలప్ చేస్తే ఫిలప్ చేయకపోతే ఓటు అడగవద్దు అని చెప్తున్నాను అదేవిధంగా యువత విషయంలో తీసుకుంటే నిరుద్యోగుల విషయంలో యాభై ఆరు వేలు అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా యువ వికాస్ ఆరు గ్యారెంటీలో ఆ ఒక్క గ్యారంటీ యువ వికాసాన్ని పెట్టేసి చాలామంది ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను స్కూటీలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తాను ఉద్యోగుల విషయంలో తీసుకుంటే డీఎల్ ఇస్తానని చెప్పి డిఏలు వరకు ఇవ్వకపోవడం అదేవిధంగా ఉద్యోగుల విషయంలో తీసుకుంటే సరెండర్ లీవ్స్ సరెండర్ లీవ్స్లో పేమెంట్ ఇవ్వకపోవడం ఈ పేమెంట్ ఇచ్చినాకనే ఓటు అడగాలని చెప్పి డిమాండ్ చేస్తాను ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యంగా కాంగ్రెస్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకు విద్యా సంస్థలు ఉన్నాయి విద్యా సంస్థలు ఉన్నప్పుడు విద్యా సంస్థల్లో మందికి ఎన్ని విద్యా సంస్థలు అయితే ఉన్నాయో మరి ఆయన మరి ముఖ్యమంత్రి గారితో ఏం మంత్రులతో మంత్రులతోనే మాట్లాడరు తెలియదు విద్యా సంస్థలు ఎంత ఇబ్బందులు ఉన్నాయి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో నేను మీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే ఏడు వేల ఐదు వందల కోట్లు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అన్ని కాలేజీలకు కావాలో అది ఇప్పించిన తర్వాతే నేను ఓటు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఎందుకంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పిస్తేనే కాలేజీలు నడుస్తూ ఉంటాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పిస్తేనే పిల్లలు పైసలు చదవడానికి కాస్త ఉంటాయి సర్టిఫికేట్ లేక చాలా ఇబ్బంది ఉన్నాయి దాంట్లో పనిచేసే టీచర్స్ చాలా ఇబ్బంది ఉన్నారు బేషరత్తుగా ఇమ్మీడియట్లీ ఏదైతే అమౌంట్ ఉందో అమౌంట్ ఇప్పించు ఓటు అడగడానికి బయటకు పోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నా రైతుల విషయంలో తీసుకుంటే రైతులకు చాలామందికి ఎంతోమందికి మీకు తెలుసు రైతు బంధు రాక రైతు రుణమాఫీ రాక వాళ్ళని ఇబ్బంది పెట్టినవసరం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చినాకనే ఓటు అడగాలి మీకు ఓటు అడిగే హక్కు లేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంకొకటి మీ ద్వారా ఘోర ఏంటంటే ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నదో మోదీ గ్యారెంటీ అన్ని హామీలు ఇచ్చినాం భారతీయ జనతా పార్టీకి మొదటి ఓటు వేసి మొదటి ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరికి ప్రార్థిస్తున్నాను భారత్ మాతాకి జై